Hi friends, welcome to my channel Get Ready. Megastar Chiranjeevi China పర్యటనలో ఉన్నారు అన్న సమాచారం తెలిసిందేనండి. దర్శకరత్న dasari narayana rao గారి మృతి నేపథ్యంలో chiranjeevi సంతాపం కూడా అక్కడి నుంచే వెలువరించారు. మరి ఇంతకీ మెగాస్టార్ చైనా పర్యటనకు ఎందుకు వెళ్ళాడు అంటే దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ వినిపిస్తుంది. అసలు అదేమిటంటే, ప్రతి ఏటా జరిగే దక్షిణాది హీరో హీరోయిన్ల సమావేశం కోసమే chiranjeevi అక్కడకు వెళ్ళినట్లుగా సమాచారం. ఎనిమిదేళ్ల నుంచి ప్రతి ఏటా ఒక రోజున దక్షిణాది సీనియర్ నటీనటులు సమావేశం అవుతూ వస్తున్నారు. ఎనభైలో తొంభైలో ప్రథమార్థం వరకు ఒక వెలుగు వెలిగిన హీరోలు హీరోయిన్లతో పాటు chiranjeevi, rajinikanth, balakrishna వంటి వాళ్ళంతా ఈ మీటింగ్కు హాజరవుతూ వస్తున్నారు. అయితే ఇన్నాళ్ళు ఈ సమావేశాలు దక్షిణాదిలోనే సాగాయి. చెన్నై, హైదరాబాద్, కొచ్చి వంటి నగరాలలో ఈ తారలు సమావేశం అవుతూ వచ్చారు. అయితే ఈసారి చైనాలో వీరు తమ మీటింగ్ను పెట్టుకున్నారట. అందుకే ఈ సినీ తారలు అంతా చైనా వెళ్ళినట్లు తెలుస్తుంది. అందుకే మెగాస్టార్తో పాటు ఈ మీటింగ్కు వెళ్ళిన వారంతా దాసరి అంత్యక్రియలకు మిస్ అయినట్లు తెలుస్తుందండి. ఈ ఏడాది వీరి సమావేశానికి కమల్ హాసన్ కూడా హాజరు కానున్నాడని సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని latest film update news కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.